హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వండే రెసిపీ ఏంటంటే తోటకూర మామిడికాయ పప్పు అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియోలో చూద్దాం రండి. ఇదిగోండి, తోటకూర 2 కట్టలు తీసుకొని ఆకులన్నీ కట్ చేసి కడిగి పెట్టుకున్నానండి. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నా, మామిడికాయ ఒకటి, పచ్చిమిర్చి ఒక 5 తీసుకొని కడిగి కట్ చేసి పెట్టుకున్నా, టేబుల్ స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు తీసుకున్నా. తాలింపు కోసం పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, 8 ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచి పెట్టుకున్నా, కరివేపాకు కొంచెం, 4 ఎండుమిర్చి తీసుకొని తుంచి పెట్టుకున్నా. ఇప్పుడు ఈ మామిడికాయను తొక్కదీసి ముక్కలు చేసుకుందాం. ఇదిగోండి, మామిడికాయ తొక్కదీసి కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఈ పప్పు ఇందులో వేసి 2 సార్లు కడుక్కొని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇంకా కొంచెం పోసుకుందాం. ఇప్పుడు ఇందులో తోటకూర వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇందులో మామిడికాయ ముక్కలు సగమే వేసుకోవాలండి, మొత్తం వేసుకుంటే పులుపు ఎక్కువ అయిద్ది. మిగతా సగం పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇందులో ఇప్పుడు సగం వేస్తున్నా. ఇందులో పసుపు పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని 4 విజిల్లు వచ్చేంత వరకు ఉంచాలి. ఇదిగోండి, 4 విజిల్లు వచ్చినాయి. స్టవ్ తగ్గించుకొని ఈ ప్రెషర్ అంతా పోయేటట్టు విజిల్ పైకి అనాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇదిగోండి, పప్పు అంతా ఉడికింది. ఇందులో కారం, ఉప్పు వేసుకోవాలి.
ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు పులుపు కారం ఎట్లుందో టేస్ట్ చేసుకోవాలండి. పులుపు కరెక్ట్ సరిపోయింది, కారం కూడా సరిపోయింది. మిగిలిన మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకొని ఇందులో వేసుకుంటే సరిపోద్దండి. ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టుకున్నా. ఈ పులుపు అయితే సరిపోయింది. ఈ పేస్ట్ వేస్ట్ కాకుండా కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడైనా కానీ పులిహోర అయినా చేసుకోవచ్చు, లేకపోతే మామిడికాయ చారు కూడా చేసుకోవచ్చు అండి. ఇది ఇప్పుడు దించుకుందాం. వేరే గిన్నె స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఇందులో ఆవాలు వేసుకుందాం. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఎల్లిపాయలు కూడా వేసుకుందాం. ఇందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు అంతా ఇందులో వేసుకుందాం. కుక్కర్లో ఉన్నది కూడా అంతా కడిగి పోసుకోవాలి. అంతేనండి తోటకూర మామిడికాయ పప్పు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.